Bigg Boss season eight హౌస్లో నిన్న అర్ధరాత్రి సోనియాకి గట్టిగానే ఇచ్చి పడేశాడు నిఖిల్. హౌస్లో ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని టార్గెట్ చేసింది సోనియా. నిన్న మార్నింగ్ అంతా పృథ్వీతో కూర్చుని నిఖిల్ కోసం మాట్లాడింది. నిన్న నిఖిల్ టాస్క్లో గెలిచిన తర్వాత సోనియా దగ్గరికి వెళ్ళి నాకు చాలా హ్యాపీగా ఉంది సోనియా అంటూ సోనియా చేతిని పట్టుకొని గెలిచాను అంటూ చెప్పాడు నిఖిల్. నాకు చాలా హ్యాపీగా ఉంది నిఖిల్ అంటూ నిఖిల్ దగ్గర అయితే చెప్తుంది సోనియా. ఇంకా ఆ తర్వాత పృథ్వీ దగ్గరికి వెళ్ళి పృథ్వీని అడ్డు పట్టుకుని కూర్చొని ఇంకా నిఖిల్ కోసం ఏదేదో మాట్లాడుతూ చెప్తూ ఉంటుంది. ఇంకా పృథ్వీ కో పృథ్వీ దగ్గర నిఖిల్ కోసం. ఇంకా ఆ మాటలు నిఖిల్ విని ఇప్పటి వరకు నా దగ్గర ఒకలాగా మాట్లాడవు, ఇప్పుడు పృథ్వీ దగ్గరగా మరొకలాగా మాట్లాడుతున్నావు అంటూ గట్టిగా ఇచ్చుకున్నాడు సోనియాని. సోనియా ఎక్కడెక్కడ సోనియా డబుల్ గేమ్ ఆడితే ఆడుతుంది. నేను ఉదయం లైవ్లో అయితే కూర్చుని బాధలో ఉన్న నిఖిల్ దగ్గరికి వెళ్ళి ఒకలాగా మాట్లాడి మళ్ళీ పృథ్వీ దగ్గరికి వెళ్ళి పృథ్వీ దగ్గర అయితే నిఖిల్ కోసం మాట్లాడుతుంది. ఈ విధంగా అయితే సోనియా అయితే డబుల్ గేమ్ ఆడుతుంది బిగ్ బాస్ హౌస్లో. మరి సోనియా కోసం అయితే మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.